అసలు సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా అంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశిస్తూ ప్రతిపక్ష నేత జగన్ ప్రశ్నించారు. సాక్షాత్తు నువ్వున్న కూటమిలో ఉన్న చంద్రబాబు నీ కళ్ళ ఎదుటే తప్పు చేశారు. ఆరేళ్ల పిల్లాడికి కూడా ఆ విషయం కనిపిస్తోంది. మీ ముందే వెంకటేశ్వర స్వామి లడ్డూ విశిష్టతను తగ్గిస్తున్నప్పుడు అందులో నువ్వు భాగమై దుష్ప్రచారం చేశావు. మళ్లీ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావని జగన్ దుయ్యబట్టారు.
సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా ఫస్ట్? సాక్షాత్తు నువ్వు ఆ కూటమిలో ఉన్నావు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నీ కళ్ళ ఎదుటే ఈ తప్పు చేసినాడు. తప్పు అని నీకు నీకే కాదు, సామాన్యునికి ఆరేళ్ల పిల్లోనికి కూడా కనిపిస్తూ ఉంది, నీతో సహా. మరి నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నప్పుడు నీ కళ్ళ ఎదుటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తగ్గిస్తూ, వెంకటేశ్వర స్వామి లడ్డు విశిష్టతను తగ్గిస్తూ, కావాలని దుర్బుద్ధితో రాజకీయాలతో లబ్ధి పొంద రాజకీయ రాజకీయ లబ్ధి పొందేందుకు ఇన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనసుల్లో ఒక అనుమానం క్రియేట్ చేయడం, దానివల్ల అపవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానానికి, తిరుమల తిరుపతి లడ్డు విశిష్టతకు తగ్గిస్తూ జరిగినప్పుడు అందులో నువ్వు కూడా భాగమై, నువ్వు కూడా అది అబద్ధమని తెలిసి, నువ్వు కూడా ఆ అబద్ధానికి రెక్కలు కట్టి, నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు ఎక్కడ సమ సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడతారు? కరెక్టేనా మనం చేసేది? ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం ఎత్తి చూపలేకపోతే, ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలు పెడితే, అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు ధర్మం?
సార్, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి.